హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే ఒక చిన్న ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైం అండి. ఈవినింగ్ టైంలో ఇంకా ఆఫీస్కి వెళ్ళొచ్చే దారిలో ఫ్రూట్స్ అయితే తీసుకొస్తాడు అనమాట రోజు రెగ్యులర్గా. ఈ బనానా చూసారా అండి, చాలా రేర్ కదా మనకి ఇది కనిపించడం అనేది. అప్పట్లో మంచిగా ఇవే ఉండేది ఎక్కువ, ఇప్పుడు మామూలుగా పెద్ద బనానా వస్తున్నాయి కదండి. ఇది హెల్త్కి మంచిదండి, బాగుంటుంది. ఒక్కటి తింటే సరిపోతుంది. పొట్టు అనేది చాలా పలుచగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటాయి బనానా. అందుకే నేను అది తెప్పించుకున్నాను. నెక్స్ట్ యాపిల్స్, యాపిల్స్ అయితే ఇక రెగ్యులర్గా ఉంటుంది ఇంట్లో. అల్లం వెల్లిపాయలండి మా ఇంట్లో లేవు, నెల రోజులు అవుతుంది. అంటే ఎప్పటికప్పుడు తీసుకొచ్చుకొని వంట చేసుకుంటున్నాం అన్నమాట. అయితే నేను మొన్న చాలా తెప్పించాను. ఇంక ఎల్లిపాయలు అయితే స్టార్ బజార్ నుంచి తెప్పియాలి, అల్లం ఒకటే బయట నుంచి తెప్పించాను. సరే, ఇంకా తర్వాత మేము ఏం చేసాము, దేవుడి దగ్గరికి వెళ్ళినామండి. మా పక్కనే వినాయకుడు పెట్టారు. చూడండి ఎంత బాగుంది అండి ఈ సెట్టింగ్ అనేది, చాలా చాలా బాగుంటుంది. పిల్లలందరూ ఆడుకుంటుంటే మా బాబుని తీసుకొని వచ్చాను ఇక్కడికి దేవుడి దగ్గరికి. ఒక టూ అవర్స్ అయితే అట్లా ఆడిపించాను. ఇక్కడికి వచ్చినప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీకి అట్లా వచ్చినాము. నైన్కి వెళ్ళిపోయినామండి, నైన్ నైన్ థర్టీకి అట్లా వెళ్ళిపోయినాం అనమాట. అయినా సరే ఇంక అప్పటికి రాను అంటున్నాడు మా అబ్బాయి అయితే, ఇక్కడే ఆడుకుంటా అని చెప్పేసి ఇంకా బాగా మారం చేయడం అట్లాంటివి చేస్తూ ఉంటాడు పిల్లల దగ్గరికి తీసుకొస్తే. నేను ఎప్పుడో ఒకసారి కిందకి తీసుకొస్తాను అండి మా అబ్బాయిని, ఎప్పుడు పడితే అప్పుడు తీసుకురాను. ఎక్కువ మంది పిల్లలు ఉన్నప్పుడు లేదంటే ఇట్లాంటి వాటికి అట్లా తీసుకొస్తాను ఆడుకుంటానికి. ఇంకెక్కువ పైనే ఉంచుతాను అనమాట ఇంట్లోనే. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నిన్న మార్నింగ్, అది మొన్న ఈవినింగ్ టైం అండి, మొన్న టూ డేస్ బ్యాక్. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అండి. ఇంకా ఏం చేస్తున్నాను చూడండి, నేనైతే Idly పిండి కలిపి పెట్టుకున్నాను మొన్న నైటు. ఇంకా నిన్న మార్నింగ్ అయితే ఇక Idly వేసుకోవాలి కదా. ఫస్ట్ లేవగానే నేనైతే ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేనైతే Idly వేస్తున్నానండి. ఇంకా బయట నుంచి ఎందుకులేండి తెప్పించుకోవడం అని చెప్పేసి నేనే కొంచెం ఇంట్రెస్ట్ తోటి చేసుకుంటున్నాను, ఓపిక లేకపోయినా సరే. ఒకసారి మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే ఇది త్రీ టైమ్స్ వస్తుంది, త్రీ డేస్ వస్తుంది మాకు. ఇంకా సరే అని చెప్పేసి Idly పిండి అయితే నేను పట్టుకున్నాను. సాల్ట్ నైట్ వేసాను. ఓకే, ఇంకా ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి కదండి. పొంగింది చూడండి, ఒక గిన్నెలో సగం వచ్చండి నేను పట్టినప్పుడు, అది మార్నింగ్ అయ్యేసరికి మంచిగా పొంగింది అనమాట. ఓకే, ఆ కూలింగ్ సారీ ఆ బురుజు ఉంటుంది కదండి పైదంతా మొత్తం తగ్గిపోయి నార్మల్ స్టేజ్కి వచ్చేంతవరకు అట్లా ఉంచాను. తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నాను, ఈలోపు ఆలుగడ్డలు ఒక రెండు తీసుకొని కట్ చేసుకున్నాను. మంచిగా కర్రీ అయితే చేయాలి అండి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే జీలకర్ర, మెంతులు, ఆనియన్స్, పసుపు వేసుకున్నాను. ఇంకా అల్లం పేస్ట్ చేసుకోలేదండి, చేయాలి అంటే ఒక టైం తీసుకొని చేసుకోవాలి అన్నమాట. ఇక్కడైతే ఆలుగడ్డలు నేను ఈ సైజులోనే కట్ చేస్తానండి. ఈ సైజులో కట్ చేసుకొని వండుకుంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది, చిన్న చిన్నగా అట్లా నచ్చదు. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాం. దీనిపైన సాల్ట్ వేసుకుందాం అండి, ముక్కలకు పడుతుంది, మంచిగా ఉడుకుతాయి కదా. కూర కూడా మాడిపోకుండా కొంచెం పులుసులాగా వస్తూ ఉంటుంది, సాల్ట్ వేస్తే వాటర్ లాగా వస్తుంది. దీంతో అంతా కూడా మనకి మంచిగా ఉడుకుతూ ఉంటుంది. ఇంక ఇట్లా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. సరే, ఇంకా ఇక్కడైతే ఇక రైస్ కూడా ఉడుకుతుందండి. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇంకా ఉడికిపోతుంది. అన్నం పొంగుతుంది కదా. ఈ గంజి ఉంది చూసారండి, మంచిగా అన్నం ఉంచుకో అన్నంలో పోసుకొని నేనైతే రోజు తింటున్నాను. మస్తు ఉంటుందండి, మంచి ఎనర్జీ ఉంటుంది అన్నమాట అది. పొద్దు పొద్దున్నే నేనైతే ఆ గంజి ఉంచుకొని కొంచెం ఒక గంటెడు అన్నం వేసుకొని తింటే తింటే మస్తు ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అవి మా ఊళ్ళో బియ్యం అండి. ఇంకా ఇక్కడ చూసారా, ఈ ఆయిల్ మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసి Idly రవ్వ అయితే వేసేసుకుందాం, Idly పిండి. ఈ Idly చేయడం అనేది నాకు చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ దోశ, చపాతీ, నెక్స్ట్ బోండాలు. బోండాలు అంటే ఈజీగా అయిపోతాయి. ఇంకా పిండి తీసి అందులో వేసేస్తే అయిపోతుంది. సిమ్లో పెట్టుకుంటే అవి మంచిగా కాలుతాయి. ఇక బోండాలు అయితే కంప్లీట్గా మానేసాను, మైదా పిండి హెల్త్కి మంచిది కాదని అసలు తేనే తేవట్లేను. ఎప్పుడన్నా చాలి అనుకుంటే దోశ పిండిని బోండాల్లాగా చేసేసుకుంటాను. ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు Idly పిండి ప్రిపేర్ చేసుకున్నాను కదా, Idly బ్యాటరీ అయితే ఇందులో వేసుకొని మంచిగా Idly అయితే చేసుకోవాలి. నాకు ఇష్టమైన టిఫిన్ కదా అండి, చాలా కాలం తర్వాత చేస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, మంచిగా ఉంటాయి, నాకైతే మస్తు ఇష్టం. ఇంకా ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటా చేసినప్పుడల్లా నాకు ఇష్టమని. సరే, ఇంక ఇక్కడైతే ఇక కొంచెం కొంచెంగా పిండి అంతా కూడా వేసేసుకుందాము. నేను ఎక్కువనే చేసాను అండి, ఒక ఇరవై ఇరవై నాలుగు Idly వేస్తాను. మధ్యాహ్నం కూడా తినేస్తాను నేనైతే, చట్నీ ఎక్కువ చేసుకొని మధ్యాహ్నం కూడా తింటా అండి, అంత ఇష్టం నాకు. సరే, మా నాన్న అయితే ఒక త్రీ ఫోర్ అట్లా తింటాడు. ర్యామ్స్ అయితే టైం ఉంటే తింటాడు, లేదంటే రైస్ తినేసి వెళ్ళిపోతాడు. నేను ఆల్రెడీ రైస్ కర్రీ చేశాను కదా, అది ర్యామ్స్ కొరకు Idly తినేసి డే మొత్తం ఉండాలంటే ఉండలేడు, బాక్స్ అయితే తీసుకెళ్ళాడు ఆఫీస్కి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఆయన కొరకు అన్నం కూర చేశాను. నెక్స్ట్ వచ్చేసి మా కొరకు Idly అనమాట. మాకు కూడా రైస్ మధ్యాహ్నం తినాలనిపిస్తే తినేస్తాము. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఇలానే వేసేసుకుందాము, తొందరగా అయిపోతుంది కదా అండి. ఇది కాకుంటే కొంచెం అంట్లు కూడా నాకు పెద్దగా ఏం అనిపించదు. నేను Idly తీయడం అయిపోగానే మొత్తం మళ్ళీ Idly ప్లేట్స్ అన్నీ పాత్రలో వేసి దాని నిండా వాటర్ పట్టి మూత పెట్టి పక్కన పెట్టేస్తాను. అసలు ఏం డిస్టర్బ్ కాదు దానివల్ల, మంచిగా నానతాయి, ఈజీగా ఈవినింగ్ టైంలో రుద్దుకోవచ్చు అండి. నాకు ఈజీ టిఫిన్ అనమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, రిమైనింగ్ పిండి ఉంటుంది కదా, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. నెక్స్ట్ డే చేసుకుంటానికి యూజ్ అవుతుంది కదా అండి. మా నాన్న అయితే నాకంటే ఎక్కువ అండి, Idly అంటే మంచిగా తినేస్తాడు. ఊరికే అడుగుతూ ఉంటాడు మమ్మీ Idly మమ్మీ Idly అని. సరే, ఇంక ఇదైతే ఇక స్టవ్ అయితే ఆన్ చేసుకుందాము. ఇది చూడండి ఫ్రెండ్స్, లైటర్ అనేది కొంచెం ఖరాబ్ ఉంది. ఓకే, చెప్పాను కదా ఆలుగడ్డ కర్రీ చేస్తున్నానని. చూడండి ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే గడ్డలు అయితే. చూడండి నాకు ఇట్లా కట్ చేసుకొని తింటే మస్తు ఇష్టం అండి. అన్నంలో కొంచెం కారం ఉండాలి, పులుసు పులుసు ఉండాలి, సూపర్ ఉంటుంది ఆలుగడ్డల కూర వేడన్నంలో. ఓకే, ఇంకా దీంట్లో అయితే కొంచెం కారం వేసేసుకుందాము. ఏదైనా సరే వేడి వేడిగా ఉంటేనే బాగుంటుంది కదా అండి రైస్ కర్రీస్. మళ్ళీ మధ్యాహ్నం టైంకి వచ్చేసరికి, ఈవినింగ్ టైంకి వచ్చేసరికి కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది, కంప్లీట్గా తగ్గుతుంది. నాకైతే వేడిగా ఉన్నప్పుడే ఇష్టం, నేను మంచిగా తినేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కొంచెం ఎసరు పోసాను, మంచిగా ఉంటుందండి పులుసు వేసుకొని తింటే. ఓకే, ఇంక ఇదైతే సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకు అయిపోతుంది. దీంట్లో నేను అల్లం పేస్ట్ వేయలేదు, బట్ లాస్ట్లో గార్లిక్ దంచి వేస్తాను అన్నమాట, బాగుంటుంది. ఇక్కడ చూసారండి నేను ఏం చేస్తున్నాను, చట్నీ కొరకైతే ఇంకా పచ్చిమిర్చి పల్లీలు అయితే వేయించుతున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత చట్నీ అయితే పట్టాలి, అది వేగిపోయింది. తర్వాత ఇది టమాటో ఆనియన్ ఇవి వేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చూసారా Idly అయితే ఉడికింది, చాలా సాఫ్ట్గా వచ్చినాయి అండి, బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే ఇవి ఉడుకుతున్నాయి. ఇదేమో కర్రీ కూడా అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఉడికింది ఇంక అంతే. ఇక చూడండి ఇలా ఉండాలి, గ్రేవీ గ్రేవీగా సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. ఇదైతే ఇంకా మూత పెట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మిక్సీ పట్టేసాను. ఇక్కడ తాలింపు కూడా చేశాను అనమాట, అయిపోయింది. తర్వాత Idly అయితే పెట్టేసుకుంటున్నాను. నేను నాను ఇద్దరం తినేస్తాము. ర్యామ్స్ అయితే Idly ముట్టుకోలేదండి, అన్నమే తినేసాడు, ఆఫీస్కి వెళ్ళిపోయాడు అనమాట. మేమేమో Idly వేడివేడిగా సర్వ్ చేసుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, అసలు చట్నీ అయితే ఎంత బాగుంది అంటే సూపర్ టేస్టీగా ఉంది అండి. ఇందులో టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, పల్లీలు, నెక్స్ట్ కొంచెం ఎల్లిపాయలు వేసాను రెండు మూడు, కొంచెం జీలకర్ర, అంతే. ఇక ఏం లేకుండా పల్లీలు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ అంత టేస్ట్ అయితే ఉండదు. అలా ఎంత బాగుంది అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.